మన సాయం ఎప్పుడూ ఒకరి కడుపు నింపేలా ఉండాలి, కానీ మన అవసరం కోసం ఇంకొకరి కడుపు కొట్టేలా ఉండకూడదు. జ్ఞాపకాలు చాలా గమ్మత్తైనవి. కొన్నిసార్లు వద్దన్నా వదలకుండా ఆనందాన్ని ఇస్తాయి. మరి కొన్నిసార్లు వెంబడి మరీ కన్నీటి పెట్టిస్తాయి. నిన్న జరిగిన గతం తాలూకా ఆలోచనలతో నీవు ఈ రోజును ప్రారంభించకు. ఎందుకంటే జీవితం చాలా చిన్నది. ఒకరిని మోసం చేసి మరొకరిని సంతోషపెట్టడం అతిపెద్ద ద్రోహం. దీన్ని ఆ దేవుడు కూడా ఎప్పటికీ క్షమించడు. అసూయతో బతికే వారికి సరైన నిద్ర ఉండదు. అహంకారంతో బ్రతికే వారికి సరైన మిత్రుడు ఉండడు. అనుమానంతో బ్రతికే వారికి సరైన జీవితం కూడా ఉండదు. మొక్కలు దృఢంగా పెరగాలంటే కావలసింది ఖరీదైన కుండీలు కాదు, నాణ్యమైన మట్టి. అలాగే పిల్లలు మంచి పౌరులుగా తీర్చిదిద్దాలంటే వాళ్ళకి ఇవ్వాల్సింది సంపద కాదు, సంస్కారం. దెబ్బలు తిన్నాక కూడా జంతువులు విశ్వాసం చూపిస్తాయి. కానీ కొందరు మనుషులపై ఎంత ప్రేమను చూపించినా మనపై విషం కక్కుతూనే ఉంటారు. మనకు సంతోషం వచ్చినా బాధ వచ్చినా ముందుగా వచ్చేవే కన్నీళ్ళు. మనతో ఎవరు ఉన్నా లేకపోయినా చివరి వరకు మనకు తోడుండే గొప్ప నేస్తమే కన్నీళ్ళు. మనిషి ఒంటరిగా బతకలేడనే భగవంతుడు బంధాలను సృష్టించాడు. అదేం విచిత్రమో మరీ బంధాలన్నీ తెంచుకుని మరీ ఒంటరిగా అవుతాడు. జీవితంలో అన్నిటికన్నా గొప్పది నీ వ్యక్తిత్వం. అది ఎప్పటికీ కోల్పోకు. అది కోల్పోయిన రోజు నిన్ను నువ్వే కోల్పోయినట్లు. రాసిపెట్టి లేకపోతే కొన్ని ఇష్టాలని, కొందరు మనుషుల్ని కోల్పోవలసి వస్తుంది, ఎంత కావాలి అనుకున్నా. ఎదుటి వ్యక్తికి నీపై ప్రేమ లేనప్పుడు నువ్వు ఎంత ఆరాటపడినా వ్యర్థమే అవుతుంది.
ఓ నేస్తమా, నీవు నిరాశ చెందకు. ఎందుకంటే ధనం నీకు ఆస్తి కాదు, నీవు నేర్చుకున్న విద్యే నీకు గొప్ప ఆస్తి.
మీరు మౌనంగా ఉన్నంత కాలమే ఈ ప్రపంచం మిమ్మల్ని మంచివారిగా గుర్తిస్తుంది. ఎప్పుడైతే మీరు నిజాన్ని మాట్లాడతారో అప్పుడు చెడ్డవారుగా గుర్తిస్తారు. భార్య అలిగింది అంటే భర్తగా నువ్వు బుజ్జగిస్తావని ఆశతో, ఏడుస్తుంది అని అంటే ఆ కన్నీరు నువ్వు తుడుస్తావని నమ్మకంతో, పదే పదే గొడవ పడుతుంది అంటే తనతో నువ్వు సమయం ఇవ్వటలేదనే బాధతో మాత్రమే. ప్రపంచాన్ని జయించవలసిన అవసరం లేదు. ముందు నీ కుటుంబాన్ని పోషించుకుంటే చాలు.
ఎక్కడ విన్న మాటలు అక్కడే వదిలేయాలి. ఇక్కడివి అక్కడ, అక్కడివి ఇక్కడ చెప్పటం వల్ల జీవితాలే నాశనం అవుతాయి. రక్త సంబంధాలు పట్టించుకోవటం మానేసి మధ్యలోనే వదిలేస్తున్నారు. ఇక మధ్యలో వచ్చిన సంబంధాలు వదిలేయటంలో తప్పేముంది? ఇప్పటి రోజుల్లో ఒంటరిగా ఉండటమే మంచిది. ఎందుకంటే ఎవరితో ఏం మాట్లాడినా తప్పులు వెతుకుతున్నారు. మనం మంచిగా మాట్లాడినా ఎదుటివారికి అది తప్పుగానే అర్థమవుతుంది. అందమైన జీవితం అంటే అన్నీ ఉండటం కాదు, మన మనసులో చెప్పుకోలేని బాధను కూడా అర్థం చేసుకునే మనిషి తోడు దొరకటమే అదృష్టం. ప్రేమికులైనా భార్యాభర్తలైనా ఇద్దరే ఉండాలి. వారి మధ్య మూడో వ్యక్తికి చోటు ఇచ్చారో అప్పుడే వారి మధ్య గొడవలు మొదలవుతాయి. కాలం మనకి ఎప్పుడూ ఏదో ఒక కథ చెబుతూ ఉంటుంది. మనం ఊకొడుతూ వింటామని కాదు, నేర్చుకుంటామని. కొంతమంది చాలా సులువుగా నోరే కదా అని మాటలు అనేస్తారు. కానీ ఆ మాటలు మనసులో మోసేవారికి తెలుస్తుంది ఆ మాటల వెనుకున్న బాధ. మనిషి ఉన్నప్పుడు తెలియని విలువ పోయాక తెలుసుకున్నా లాభం లేదు. జీవితం చాలా చిన్నది. కోపాలు పక్కన పెట్టి ప్రేమగా ఉండండి.
నీవు ఎవరికీ చెప్పకు బాధలో ఉన్నానని. ఎందుకంటే నిన్ను ఓదార్చేవారికంటే సంతోషపడేవారే ఎక్కువ. మనకి కోపం రావటం గొప్ప కాదు, ఆ కోపాన్ని భరించగలిగే మనిషి మన జీవితంలోకి ఉండడమే గొప్ప అదృష్టమే.